కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. యమ్నంపేట గ్రామంలో ఘట్కేసర్ మండలంలో వేంచేసినటువంటి శ్రీ గోదారంగనాథ స్వామి అలాగే భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని వైశాఖ శుద్ధ పౌర్ణమి వరకు చేసే వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు విశేషించి చిత్తానక్ష సందర్భంగా శ్రీ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా విశేషంగా కళ్యాణం చేయడం జరిగింది. కళ్యాణోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. జై శ్రీమన్నారాయణ.
అలాగే స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇంకొక సుమారు 2 గంటల్లో కళ్యాణం పూర్తవుతుంది.
జరిగినటువంటి శ్రీ భూనీల సమేత గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి విచ్చేసినటువంటి గ్రామస్తులు, మరి ఇతర గ్రామస్తులు, భక్తులు అందరికీ కూడా అందరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మా ఈ గుడి గత 400 ఏళ్ల చరిత్ర కలిగినట్టు గుడిది 2004లో పునఃప్రారంభించడం జరిగింది. అప్పుడు మా గ్రామస్తులు అందరూ, పెద్దలు చిన్నలు అందరూ కలిసి ఐకమత్యంగా 2004లో పునఃప్రారంభించడం జరిగింది. మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కళ్యాణం జరుపుకుంటున్నాము. మరి అందులో ముఖ్య ముఖ్య పాత్ర అయినటువంటి మా గ్రామస్తులందరికీ కూడా ఈ వేదిక నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గుడితో పాటు మా ఊరు పేరు కూడా పేరు ప్రఖ్యాతలు ముందుకెళ్తున్నాయి. మరి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా మాకు రాజకీయ పరంగా మాత్రము మా గుడికి ఎటువంటి సహాయం అందట్లేదు. మరి ఈ రోజు వచ్చినటువంటి రాజకీయ నాయకులు వద్దేశాన్ని యాదవ్ కానివ్వండి, వచ్చినటువంటి రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా మా గుడి తరపు నుంచి ఒకటే విజ్ఞప్తి, మా గుడికి డెవలప్మెంట్ కావడానికి మీరు 100% ఏదైనా ఒక సహాయ సహకారాలు అందించాలి. మళ్ళీ సంవత్సరం వచ్చినప్పుడు మీరు మళ్ళీ మేము ఇన్వైట్ చేస్తాము, ఆ టైం కల్లా మీ పాత్ర అనేది ఇక్కడ 100% మాకు కనబడాలి. మరి గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని నిధులు మా గుడికి అందించి, చాలా ఉన్నది ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి. కనీసము వాటర్ ఫెసిలిటీ కూడా కరెక్ట్గా లేదు మా గుడికి. ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. ఫ్లోరింగే కానివ్వండి, పెయింటింగే కానివ్వండి, మళ్ళీ ఇంకా కూర్చోవడానికి కరెక్ట్గా కుర్చీలు కూడా లేని పరిస్థితి ఉంది మా దగ్గర. కాబట్టి గవర్నమెంట్ కొద్దిగా దీన్ని ఇన్స్టిట్యూట్ చేసుకొని కొన్ని కొన్ని ఫండ్స్ ఇచ్చి మా గుడిని డెవలప్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ లీడర్స్ అందరినీ కూడా కోరుకుంటున్నారు. మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలో, పోచారం మున్సిపాలిటీ ఎంనంపేట గ్రామంలో జరిగిన శ్రీ వెంకటేశ్వర రంగనాయక స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ దేవాలయం అతి పురాతనమైనది. మరి 450 సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయాన్ని మరి ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేని టైంలో మరి లీలావతి గారు ఆ రోజు డొనేషన్ చేసి గుడి నిర్మాణం చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 17 సంవత్సరాల క్రితం అమ్మవారు ఏదైతే 17 లక్షల రూపాయలు డొనేషన్ చేసిందో అటు నుంచి మా గ్రామస్తులము మరియు ఇక్కడ ఉండే వివిధ కంపెనీలను మరియు ఎండోమెంట్ స్థానంలో ఎండోమెంట్కి ఒప్పజెప్పి వాళ్ళ ద్వారా డబ్బులు కూడా తీసుకొని ఈ గుడిని దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రకంగా ఆ రోజు కళ్యాణోత్సవం అంటే 100 నుంచి 200 మందితోటి మేము కంప్లీట్ చేసుకునే వాళ్ళం. అట్లాంటిది ఈరోజు వేలాది మంది భక్తులు దర్శించుకుని తరిస్తా ఉన్నారు. మరి ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఈ ఏరియాలో ఉండే గుడిలలో నంబర్ 1గా ఉండాలని నేను కోరుకుంటూ, మరి ఇక్కడ ఉండే కొన్ని కొన్ని అవసరాలను అంటే కొన్ని కన్స్ట్రక్షన్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇంకా మేము కమిటీ ద్వారా చేస్తాం. ఇప్పుడు చైర్మన్ మా మిస్సెస్ అయినప్పటికీ యాక్టివ్గా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా భాగ్యలక్ష్మి మేడం కూడా మాకు సహకారం ఉన్నది, ఇంకా కూడా ఉండాలని కోరుకుంటూ ఆలయ అభివృద్ధికి మా గ్రామస్తులుగా నేను మాజీ ఎంపీటీసీగా నాకున్న పరిచయాలతోటి నేను మున్ముందు తీసుకుపోతానని మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మున్సిపాలిటీ ఎంనంపేట్ గ్రామంలోని శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి ఇంకా శ్రీ గోదా రంగనాథ స్వామి వారి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈరోజు కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథులుగా శ్రీ జంగయ్య యాదవ్ గారు, ఇంకా హరివర్ధన్ గారు, ఇంకా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ పాల్గొన్నారు. వారి స్వామివారి ఆశీర్వాదం ఇంకా అమ్మవారి ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
పోచారం మున్సిపాలిటీ యమ్నంపేట గ్రామం నందు వేంచేసినటువంటి గోదా రంగనాథ స్వామి దేవాలయము మరియు శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయములో బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. బ్రహ్మోత్సవముల భాగంగా ఈ రోజు రంగనాథ స్వామి, గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణము మరియు భూనీల సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము అత్యద్భుతంగా జరిగినది. విందుగాను భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా తడకల పందిరి, మంచినీటి సౌకర్యము, అన్నదానము, భక్తులకు విరివిగా ప్రసాదములు అన్ని అందజేస్తున్నాము దాతల ద్వారా. అత్యంత సంఖ్యలో, అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు అయినారు.